నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరట్లోని ఒక ఆర్మీ స్కూల్లో టీచరు 7వ తరగతి చదువుతున్న ఒక బాలుడి మీద చేయి చేసుకున్నాడు, చదవట్లేదు అని సీరియస్గా. పొరపాటున కనుగుడ్డుకి తగిలింది, అంతే. ఎడం కన్ను ఆ గుడ్డు కనిపించటం లేదు, అంతే. మదరు అంటే ఆ పిల్లాడి తల్లి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. సదరు టీచర్ మీద పోలీసు వాళ్ళు రిజిస్టర్ చేశారు క్రిమినల్ కేసు. టీచర్లు ఈ విధంగా నిర్లక్ష్యంగా కొడితే మరి పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? తప్పు చేశాడు స్టూడెంటు, దండించాలి కానీ ఏదైనా అరవాలి కానీ చేయి చేసుకుని కళ్ళు పోగొట్టుకుంటే ఏ విధంగా అని పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. కాబట్టి టీచర్లు కూడా సంయమనం పాటించాలి, ఇట్లా కొట్టకూడదు అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉన్నారు. మరి ఎంతవరకు న్యాయం? టీచర్లు స్టూడెంట్లని ఇట్లా మ్యాన్ హ్యాండిల్ చేసి కళ్ళు పోవడం, చేతులు ఇరిగిపోవడం, కాళ్ళు ఇరిగిపోవడం చేసేటట్టు ఇట్లా శిక్షిస్తే ఏ విధంగా స్టూడెంట్స్ బాగుపడతారు అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. Thank you.